ZOYAS proprietary ayurvedic medicine, అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం. Welcome to iDream. నా పేరు లుంబిని. 70% ఆఫ్ ఇండియన్స్కి hair ఫాల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఆ hair ఫాల్ ప్రాబ్లమ్ డెఫినెట్లీ మీకు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లోనో ఫ్రెండ్స్లోనో మీ ఉండే ఉంటుంది కదా. అయితే hair ఫాల్తో పాటు డాండ్రఫ్, స్కాల్ప్ రిలేటెడ్ ఇష్యూస్, ఇంకా డ్రైనెస్, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రాబ్లమ్స్ ఇంకా లిస్ట్ పెరిగిపోతూనే ఉంటుంది. కానీ వీటన్నిటికీ ఒక సొల్యూషన్ ఒక ఫ్యామిలీ ప్యాక్ రూపంలో మనకు వస్తుందన్నమాట. ఏంటా ఫ్యామిలీ ప్యాక్ అంటే క్లియర్గా చెప్తాను. సో ఈరోజు మనతో పాటు ఉంది Rudra ayurvedic and organic products నుండి సాయి రుద్ర hair oil అనమాట. సో దీంట్లో hair గ్రోత్కి, hair థిక్నెస్కి, అలాగే hair ఫాల్ రిడక్షన్కి కూడా స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అండ్ ఈ ప్రోడక్ట్ గురించి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు దాసరి వెంకట జయరాం ప్రసాద్ గారు, founder of this organization. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే.
సో ఆయిల్ అయితే ఇచ్చేసారు, సాయి రుద్ర hair oil. తెలిసిపోతుంది మీరే లివింగ్ ఎగ్జాంపుల్ దీనికి. సో ఏంటి ఈ దీంట్లో వచ్చేసి మనకు రోజ్మెరీ ఉంది, hair థిక్నెస్ ని ప్రమోట్ చేస్తుందని, అలాగే లావెండర్ hair growth కోసము, ఆల్మండ్స్ hair ఫాల్ ని తగ్గిస్తుంది.
<chuckles>
సో ఏంటి అసలు ఈ ప్రోడక్ట్ గురించి క్లియర్ గా మాకు చెప్తారా?
ఇప్పుడు మా దగ్గర ZOYAS hair care oil 20 దేశాల్లో ప్రాముఖ్యత చెందింది. అదంతా దాన్ని ఏం చేస్తున్నామంటే ట్రీట్మెంట్ కింద వాడుతున్నాం. అంటే బట్టతలు వచ్చినప్పుడు, ఆడవాళ్ళకి మాడు కనిపిస్తున్నప్పుడు, బాగా డాండ్రఫ్ వచ్చి ఫుల్ hair ఫాల్ ఉన్న వాళ్ళకి అది. ఇప్పుడు సామాన్యంగా ఇంట్లో అందరికీ hair ఫాల్ ఉన్నప్పుడు ఒక్కళ్ళకే ఎందుకు ట్రీట్మెంటు, వాళ్ళ కాస్ట్?
అవును,
నేననేది ఏంటంటే ప్రీ hair ఫాల్ అంటే మనం hair ఫాల్ కన్నా ముందు స్టేజ్లో ముందే <chuckles> అంటే మనం ఏమంటారంటే బెటర్ దాన్ క్యూర్ అంటారు కదా, <chuckles> అది అంటే రాలకుండా ముందే నువ్వు జాగ్రత్త పడ్డావు అనుకో, నీ జుట్టు అంటే ఆరోగ్యం ఉన్నప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచించావు.
ముందే. Okay, prevention is better than cure అన్నట్టుగా జుట్టు రాలకన్నా ముందే రాలకుండా ఉండడానికి. Correct correct.
ఇప్పుడు ఆరోగ్యాన్ని పోగు చేసుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా నీకు hair ఫాలే రాదు, బట్టతల రాదు, మాడు కనపడదు. అందమైన ఆడవాళ్ళు ఆ జుట్టు ఎవరు కోరుకోరు? సాయిరుద్ర hair oil జనరల్ అంటే ఇంట్లో ఉన్న అందరూ వాడుకుంటాకి. మరి అందరూ అసలు పుట్టిన కాడి నుంచి మనం చనిపోయేదాకా మనిషి ఆయిల్ రాసుకోవాలి అనేది ఒక సిద్ధాంతం. ఎందుకు రాసుకోవాలి ఆయిల్? మాడు చల్లగా ఉంటే, మెదడు చల్లగా ఉంటే నిద్ర పడతాం, వేడి తగ్గుద్ది. అంటే మన జనరేటర్ అంతా ఇక్కడ మనలో బాడీలో ఉన్న హీట్ కానీ ఏదన్నా <chuckles> ఆలోచన కానీ, ఇదివరకు ఒక సెల్ ఫోన్ కూడా ఇంట్లో ఉండేది కాదు, ఇప్పుడు 5 సెల్ ఫోన్లు ఉన్నాయి.
వాడి వాడి వేడెక్కిందండి.
ఫోన్ వాడుతున్నాం, కంప్యూటర్ వాడుతున్నాం, కాబట్టి రేడియేషన్ వస్తుంది. కాబట్టి hair ఫాల్ అనేది కామన్ ఇష్యూ.
ఓకే.
అంటే మన బాడీలో జరిగే ప్రతి వ్యవస్థలో ఉన్న మార్పుకి hair ఫాల్. ఎంటికలు మనకు లక్షలు ఉంటాయి కదా, ఎవరో 10 ఊడిపోయినాయి అనుకుంటాం, తర్వాత 100 ఊడతాయి, తర్వాత మాడు అంటే బట్టతలో మాడు కనపడినప్పుడు అరే నీకేంటారు జుట్టు ఊడిపోయింది ఏంటి అట్లా ఊడిపోయింది అంటారు, అప్పుడు భయపడతారు.
జుట్టు
అంటే ఇక్కడ మనం అందుకోసం ఈ solution Sairudra hair oil 550 ml oil bottle cost అంటే నేను చెప్తాను, ఇది కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్.
ఓకే.
ఒక 6 నెలలు వాడుకోవచ్చు, 3 నెలలు వాడుకోవచ్చు, మీ ఇష్టం.
అందరూ వాడుకోవచ్చు.
Okay.
ఒక బాటిల్ ఇంట్లో పెట్టుకున్నారు. నేను ఒక బ్లూ డబ్బాల్లో కొబ్బరి నూనె ఉంటుంది. ఇప్పుడు బ్లూ డబ్బాల కొబ్బరి నూనె స్థానాన్ని ఈ ఆయుర్వేదిక్ ఔషధంతో తయారు చేసిన hair ఆయిల్ని రీప్లేస్ చేసినప్పుడే మీకు hair ఫాల్ తగ్గుద్ది.
Okay.
ప్రధాన కారణం hair ఫాల్కి పొల్యూషన్, తినే ఆహారము, మన స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కలిపి మనకి hair ఫాల్ తగ్గుతుంది. అది అంతా పోతుంది. సపోజ్ మనం జ్వరం వచ్చింది, పెయిన్ వచ్చింది, ఒక ట్యాబ్లెట్ తీసుకున్నాం, 100% 70% వరకు, అంటే ఆ క్యూర్ కన్నా కొంచెం ఎక్కువ కాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నేనేం చేశానంటే ఇంట్లో ప్రతి ఒక్కరు ఒక బాటిల్ తీసుకుని ప్రతి ఒక్కళ్ళు 5 సంవత్సరాలుగా, సంవత్సరం పిల్లకాడి నుంచి 90 ఏళ్ళ వరకు వృద్ధుల వరకు వాడదు. ఆడపిల్లలు, మగ పిల్లలు, భార్య, భర్త అందరూ వాడుకోవచ్చు సాయిరుద్ర hair ఆయిల్.
Okay.
ఇది చాలా ప్యూర్ 100% అని చెప్పం కానీ ప్యూర్ హర్బ్స్తో తయారు చేశాం.
Okay.
దాంట్లో ఎటువంటి కెమికల్ లేదు, కెమికల్ ఏమీ లేదు. 100% మనం సేఫెస్ట్ hair oil.
Okay.
మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చక్కగా రోజు వారం రోజు రాసుకోవచ్చు. ఆయిల్ అంటే ఇష్టం అనుకో రోజు రాసుకోండి, లేకపోతే వారానికి 3 సార్లు రాసుకోండి, 2 సార్లు రాసుకోండి. దాంతోపాటు మా ZOYAS హెర్బల్ షాంపూ వాడండి. దీంట్లో రోజ్మేరీ ఉంది, అలివేరా ఉంది, బాదం ఉంది, మందార ఉంది.
ఓకే.
కాబట్టి ఇవన్నీ మనకి మెదడు, మీ పిల్లలు, మా పిల్లలు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అంటారు. కాన్సన్ట్రేషన్ చేయకపోవటం ఏముంది, మీరు చక్కగా ఈ ఆయిల్ రాయండి, ఆ పిల్లల మెదడు మంచిగా చురుగ్గా పనిచేస్తుంది, అది గ్యారంటీ. మీ పిల్లలు బాగా చదువుతారు.
Okay.
సాయిరుద్ర hair ఆయిల్ పెట్టండి, మీ పిల్లల్లో చురుకుదనం పెరుగుద్ది, నిద్రలేనితనం పోతుంది, మీకు పోతుంది, వాళ్ళకి పోతుంది, అందరూ యాక్టివ్గా ఉంటారు.
అబ్బా!
ఇది మా గ్యారంటీ.
ఓకే. సో కాంబినేషన్లో వాడితే బెటర్ అంటారు మనకి.
సాయిరుద్ర hair ఆయిల్ వాడుకుంటూ మా ZOYAS హెర్బల్ షాంపూ ప్రపంచ ప్రఖ్యాతికి అందించింది.
ఓకే.
ఎందుకంటే ప్యూర్ హర్బ్స్తో చేసాం, ఎటువంటి కెమికల్స్ ఉండవు దాంట్లో. కాబట్టి ఈ రెండు కలిపి వాడుకోండి. వాడుకున్నప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు జుట్టు ఊడిపోయిన తర్వాత జుట్టు రావాలంటే పోయిన జుట్టు తొందరగా రాదు. ఈ జుట్టు ఎన్నో లక్షలు ఉంటుంది.
<laughs> ఓకే.
ఇది తొందరగా వస్తుంది అనుకుంటున్నారు. ఇదివరకు లేడీస్కి ప్రతి వాళ్ళకి నెలకు 3 ఇంచులు, 1 ఇంచు కాడి నుంచి 3 ఇంచులు పెరిగేది. ఇప్పుడు 3 నెలలకి 1 ఇంచు కూడా పెరగట్లేదు. ఎందుకంటే అంత మనం తినే ఆహారంలో మార్పు చేసుకోవాలి. మా సాయిరుద్ర hair ఆయిల్తో పాటు పోషకాహారం అంటే జుట్టు పెరుగుతాకి మేము ఏం తినాలి అది కూడా ఫుడ్ చార్ట్ ఇస్తాం.
ఓకే.
దాని ప్రకారం చేసుకుని మీరు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందం, ఆనందం, ఆరోగ్యం ఎక్కడ ఉంటుందో సాయిరుద్ర hair ఆయిల్ అక్కడ ఉంటుంది.
ఓకే. బా.
<laughs> ఇది అమ్మ లాంటిది. అమ్మ ఏం చేస్తుంది? ఆయుర్వేదం ఆయుష్ని ఇస్తుంది, అమ్మ లాగా పనిచేస్తుంది. అంటే మీకు కావాల్సిన అందాన్ని ఇస్తుంది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, తొందరగా Grey Hair వచ్చేస్తుంది చిన్న చిన్న పిల్లలకి. ఎందుకు వస్తుంది? మీరు కెమికల్ షాంపూ వాడుతున్నారు, ఈ బ్లూ డబ్బాల్లో ఉన్న కొబ్బరి నూనె వాడుతున్నారు. ఆ బ్లూ డబ్బాల్లో ఉన్న కొబ్బరి నూనెలో జిడ్డు ఉంటే మీరు వాడరు. దానికి ఏం చేస్తున్నారు? ఎడిబుల్ ఆయిల్స్ మిక్స్ చేస్తున్నారు. అది మన కొబ్బరి నూనెలే ఉంటుంది, కొబ్బరి నూనె పని మానేసింది. కాబట్టి మీది శుభ్రంగా మీరు, మన కాలం మారిపోయింది. మీరు నేను కుంకుడుకాయలు వాడుతున్నామండి, మళ్ళీ సీకాయలు వాడుతున్నాం. సీకాయలు వాడితే కుంకుడుకాయలు వాడే రోజులు పోయినాయి, ఎందుకంటే డ్రై అయిపోతుంది. మనం వాడాల్సిందన్నా కన్నా మెదడుని మనం కంటిని ఎక్కువ యూజ్ చేస్తున్నాం, అంటే రేడియేషన్ వస్తుంది, దాని మూలాన వేడి పుడుతుంది.
ఓకే.
కాబట్టి మీరందరూ ఈ సాయిరుద్ర hair oil వాడండి. అందమైన జుట్టు మీ ఫ్యామిలీలోనే అందమైన ఫ్యామిలీగా మీరు ఈ ఫ్రేమ్ తీసుకున్నారనుకో, అడుగు జుట్టు ఉంది, ఈయన బట్టతల ఉంది, ఈయనకు మాడు కనపడుతుంది అనేది లేకుండా ఉండాలంటే మీరు ప్రతి ఒక్కరి ఇంట్లో సాయిరుద్ర hair oil 2 రాష్ట్రాల్లో, మేము ఇతర రాష్ట్రాలకు అమ్మం, కానీ ఇతర దేశాలకు అమ్ముతాం.
అందరికీ.
ఇతర రాష్ట్రాలకు ఎందుకు అమ్మము అంటే వాళ్ళు ఫోన్ చేస్తారు, మన లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు మనం చెప్పింది వినరు. అంటే కమర్షియల్గా అది వర్కౌట్ అవ్వదు.
ఓకే.
ఎవరికి వర్కౌట్ అవుద్దో వాళ్ళకే అమ్ముతాం. ఎందుకంటే <laughs> మేము ఇప్పుడు నాకు ఉత్తరం
కానీ అట్లా ఇట్లా ఇప్పుడు మన రాష్ట్రాల్లో అయితే తెలుగు అర్థం అవుద్ది, మీరు మాట్లాడతారు.
అర్థమైన వాళ్ళకి అమ్ముతాం. అంటే నేను అనేది ఏంటంటే మనం బాండింగ్ కూడా ఉండాలి. ప్రోడక్ట్ అమ్మేటప్పుడు ఒక బాండింగ్ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే కమర్షియల్గా అమ్ముకోవాలంటే అది వేరే, ఇది ఒక రిలేషన్.
అదే కదా.
ఆ సాయిరుద్ర hair oil వాడితే మీకు ఆరోగ్యం వస్తుంది. మీరు ఏం ఆహారం తింటారు అవన్నీ మార్చుకోవాలి. మనం మార్చుకున్నప్పుడే రిజల్ట్ డబుల్ ఉంటుంది.
ఓకే.
ఒత్తైన జుట్టు కావాలా? ఇదిగో ఇది ఒత్తైన జుట్టు, ఇది విగ్ అనుకున్నారు, ఇది విగ్ అనుకున్నారు, కాదు, న్యాచురల్ hair.
<laughs> కాదండి, న్యాచురల్ hair
నేనే సాక్ష్యం. నా జుట్టుని చూసి నమ్మొచ్చు.
అంతే.
అందరూ సిఓడీలు కావాలంటారు, సిఓడీలు ఇవ్వచ్చు. సిఓడీలు ఇవ్వటం ద్వారా ఏమవుద్దంటే ప్రోడక్ట్ తీసుకోవట్లేదు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. మీకు సిఓడి లేదు అంటే మా ప్రోడక్ట్ని మీరు నమ్మట్లేదు. అంటే మీరు నమ్మకంగా మా ప్రోడక్ట్ గురించి తెలుసుకోండి, మా కంపెనీ గురించి తెలుసుకోండి. కావాలంటే వీడియో కాల్ చేసి నన్ను చూడండి, నా కంపెనీని చూపిస్తా, అప్పుడు కొనుక్కోండి.
Right right.
అంటే అది ఫేకా అని అడుగుతారు. ఫేకా అంటే ఎట్లా అవుతుంది? నేను 20 దేశాల్లో ఈ ప్రోడక్ట్ ఉంది, గత 2 సంవత్సరాల మట్టి నడుస్తుంది. ఇది సెకండ్ బ్రాండ్ కింద, ఇది జనరల్ బ్రాండ్ అనమాట, అంటే కామన్గా వాడుకునేది.
ఓకే.
కాబట్టి ఇంటిల్లి పాది వాడదగిన hair oil Zoya's కాకుండా ఇది ట్రీట్మెంట్ ఆయిల్, ఇదేమో సాయిరుద్ర hair oil.
Right sir.
కాబట్టి సాయిరుద్ర hair ఆయిల్ని మీరు కూడా యాక్సెప్ట్ చేయండి. అందమైన జుట్టు మీ సొంతం.
రైట్. సో ఇది సాయిరుద్ర hair ఆయిల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. అండ్ ఇంకా మీకు డీటెయిల్స్ కావాలి, ఆర్డర్ చేయాలి అని అనుకుంటే కింద నంబర్ ఉంది కదా, కాల్ చేయండి వెంటనే. Thank you so much for watching.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.